Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము. చిన్నపిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి కనుక మీకు వ్రాయుచున్నాను. దేవునికి స్తోత్రాలు. First John chapter 2 verse 12. I write to you little children because your sins are forgiven for his name sake. దేవునికి స్తోత్రాలు. మనము మొదటి యోహాను 1, 2, 3, 4, 5 అధ్యాయాలు చూసినప్పుడు అపోస్తలుడైన యోహాను గారు రాస్తూ ఉన్నారు, దేవుడు ఏ విధంగా ప్రేమై ఉన్నారు, ఆ ప్రేమని ఏ విధంగా పంచిపెట్టారు, ఏ విధంగా క్షమించారు, ఏ విధంగా దేవునిలో మనము స్పిరిచువల్గా ఆత్మీయంగా దేవునిలో మనం ఎలాగ ఎదగాలని ఎంతో చక్కగా ఆయన మనకి నేర్పిస్తూ ఉన్నారు. ఇక్కడ he speaking to little children, చిన్న పిల్లలారా. చిన్న పిల్లలారా అంటే మనము ఆత్మీయంగా చూసుకున్నప్పుడు కొంతమంది వాళ్ళు చిన్న వయసులోనే దేవుణ్ణి ఎరగుండొచ్చు, దేవునికి వారి హృదయాన్నిచ్చి దేవుని రక్షణలోకి వచ్చి చిన్నతనం నుండే దేవుని మార్గంలో నడుచుకున్న బిడ్డలు ఉంటారు. అలాగే చాలా మందికి వాళ్ళు చాలా పెద్దవారైన తర్వాత కొంతమందికి 50 సంవత్సరాలు, కొంతమంది 60 సంవత్సరాలు, లేదా కొంతమందికి వేరే వేరే వయసులో వాళ్ళు దేవుని తెలుసుకొని దేవుని మార్గంలో నడిచే బిడ్డలుగా ఉంటారు. చిన్న పిల్లలంటే ఇక్కడ here we are seeing in a spiritual way, ఆత్మీయంగా. ఇక్కడ అపోస్తలుడైన యోహాను గారు ఆత్మీయంగా నువ్వు ఎలాగ ఎదగాలి అని, మన ఫిజికల్ వయసు కాదు కానీ దేవునిలో మనం ఎప్పుడు వచ్చామో దేవునిలో మనం ఎలాగ ఎదుగుతున్నామని మనకి నేర్పిస్తూ ఉన్నారు. చూడండి, మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ అధ్యాయం మనం తీసుకుంటే 2 అధ్యాయాల్లో యేసయ్య చెబుతా ఉన్నారు, unless your mind becomes like this little children, నీ మనసు యొక్క చిన్న పిల్లల మనస్తత్వాన్ని పోలి ఉంటేనే తప్ప నువ్వు దేవుని రాజ్యంలోకి ప్రవేశించవు అని అంటారు. అంటే అర్థం ఏంటంటే మనం ఆత్మీయంగా దేవునిలో మనం వచ్చినప్పుడు we have to depend upon Lord Jesus Christ on everything. మనం దేవుని మీద ఆధారపడి దేవుని మీద విశ్వాసంతో టోటల్ లైఫ్ మన జీవితాన్ని దేవుని కోసం సరెండర్ చేసుకున్నప్పుడు we become like a small children అని చెప్పి ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. అండ్ ఆల్సో యేసయ్య అంటున్నారు, let them come to me, వారిని నా దగ్గరికి రానియండి. మనం బైబిల్ గ్రంథంలో చూస్తే చిన్న పిల్లలకి యేసయ్య చాలా ప్రయారిటీస్, చాలా ముఖ్యమైన పాత్రను దేవుడు వారికి ఇచ్చారు. ఎందుకంటే God has taken them, Jesus has blessed them, and Jesus told them that you should have, unless you have this kind of mind you will not enter. So చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉండాలని, ఆ చిన్న పిల్లల్లాగా మనం దేవుని మీద డిపెండ్ అయి ఉండాలని, అప్పుడే మనం దేవుని రాజ్యానికి పాత్రులం అవుతామని. అంటే కల్మషం లేకుండా ఏ విధంగా చిన్న పిల్లలు తల్లిదండ్రుల మీద ఆధారపడి వాళ్ళు మరి ముఖ్యంగా చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటారో అదే విధంగా ఆత్మీయంగా మనం దేవుని మీద ఆధారపడి ఉండాలని యేసయ్య మనకి చెబుతూ ఉన్నారు. సో చిన్నపిల్లలు పుట్టినప్పుడు మన చేతిలో తీసుకుంటాము, They try to look into their parents' eyes, they try to see who is carrying them, they try to see lot of things, because వాళ్ళ కళ్ళతో వాళ్ళు ఇంప్రింట్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చూసేదాన్ని, చిన్నపిల్లలు వాళ్ళు చూసిన దాన్ని వాళ్ళ కళ్ళతో ఎవరిని చూస్తున్నారు ఏంటని మైండ్లో ప్రింట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే మనము మన హెవెన్లీ ఫాదర్ని, మన చిన్నపిల్లలుగా మన దేవుని రక్షణలోకి వచ్చినప్పుడు, దేవుని వాక్యాన్ని వింటున్న మనము, సంఘాలకు వెళ్తున్న మనము, మన పరలోక రాజ్యం తండ్రి వైపు మనం లుక్ అంటు మీ, మనం హెబ్రీయుల పత్రిక 12:2 యేసయ్య అంటారు, విశ్వాసానికి కర్త అయిన యేసు ప్రభు వైపు మీరు చూస్తూ ఉండాలని. We need to imprint our father's nature, our father's behaviour. మన తండ్రి అయిన దేవుని యొక్క ఆ యొక్క ప్రవర్తన, ఆ యొక్క స్వభావము, ఆయన అలవాట్లు మనకు రావడానికి మన తండ్రి వైపు మనం చూస్తూ ఉండాలని చెబుతూ ఉంటారు. అలాగే parents, we secure our children in our hands. చిన్న బిడ్డల్ని మన చేతిలో జాగ్రత్తగా పట్టుకుంటాము. అలాగే when we come to our Lord Jesus Christ, he carries us on his bosom. ఆయన గుండె మీద, ఆయన హృదయం మీద, ఆయన బోజం మీద మనల్ని క్యారీ చేస్తారు యేసయ్య. లైక్ ఏ గుడ్ షెపర్డ్, మంచి గొర్రెల కాపరిగా ఆయన మనల్ని తీసుకుంటారు, మనల్ని ఆయన హృదయానికి హత్తుకుంటారు, మనకు కావాల్సిన కేర్ అంతా తీసుకుంటారు. చూడండి ఎలాగ కాపరి తన గొర్రెల్ని ఎలాగ కాచుకుంటూ ఎలాగ వాటిని కేర్ తీసుకుంటారో అదేవిధంగా యేసయ్య మనకి సహాయం చేస్తారు. అండ్ ఆల్సో చూడండి, when we come to the Lord as a children, as a babes, మన దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన రక్షణలోకి వచ్చినప్పుడు, ఆయన సన్నిధానానికి వచ్చినప్పుడు, ఆయన గురించి మనం తెలుసుకుంటున్నప్పుడు యేసయ్య అంటా ఉన్నారు, we are joining in his family. ఆయన కుటుంబంలోకి మనల్ని ఆయన తీసుకున్నారు, ఆయన రాజ్య వారసులుగా చేసుకున్నారు, ఆయన మనల్ని ఆయన రాయబారులుగా, ఆయన బిడ్డలుగా ఆయన చేసుకున్నారంటారు. ఎలాగ how this happen, ఎలాగ మనం యేసయ్యని నమ్ముకోగానే ఇవన్నీ ఎలాగ చేస్తారు? మన రోమాపత్రిక 6వ అధ్యాయం 3 నుంచి 6 వచనాలు మనం చూసినప్పుడు, మనం ఆ యొక్క బాప్తిస సాక్ష్యంలోకి వచ్చినప్పుడు యేసయ్యలో మనం మరణించామని, మళ్ళీ తిరిగి మనం లేచినప్పుడు యేసయ్యతో పాటు మనం పునరుద్ధానులమై మళ్ళీ తిరిగి యేసయ్యలో జీవించి ఉన్నామని, అలాగే కొలొస్సీయులు 3లో మనం చూస్తా ఉంటే మనము యేసయ్యలో ఉన్నామని, యేసయ్య మనలో ఉన్నారని మనకి బైబిల్ గ్రంథం నేర్పిస్తూ ఉంది. చూడండి, మనం ఎంత blessed people, how much blessed we are. God blessed us, God received us, God accepted us, and God is taking into his heart. మన ఆయన హృదయంలోకి మనల్ని తీసుకున్నారు. అంతేకాదు మనలో ఆయన జీవించి ఉన్నారని అంటున్నారు. That's why says Apostle John says, children, your sins are forgiven. పిల్లలారా, మీ పాపాలు దేవుడు క్షమించారు అని అంటున్నారు. When God forgives, he takes us into his kingdom, he takes us as his family. దేవుడు ఎప్పుడైతే మనల్ని క్షమించారో, ఎప్పుడైతే మనం దేవుని రక్షణలోకి వచ్చామో, ఎప్పుడైతే మన దేవుని యొక్క వెలుగు మన మీద ప్రకాశించిందో, మనము దేవుని రక్త నిబంధనలో దేవుని కుటుంబంగా, దేవుని బిడ్డలుగా మనము జాయిన్ చేయబడ్డాము. అండ్ ఇక్కడ అంటున్నారు, you have known the Father. ఎందుకంటే నీకు తండ్రి తెలుసు, దేవుణ్ణి ఎరిగి ఉన్నావు, దేవుని వాక్యాన్ని ఎరిగి ఉన్నావు, దేవుని రాజ్యంలోకి వచ్చావు, దేవుని బిడ్డగా ఇప్పుడు నువ్వు ఎదుగుతూ ఉండాలని అపోస్తలుడైన యోహాన్ గారు రాశారు.
ఈ వాక్యాన్ని వింటున్న వాళ్ళు కొంతమంది చిన్నపిల్లలుగా ఉండవచ్చు, కొంతమంది యూత్ స్టేజ్లో ఉండొచ్చు యేసయ్యలో, కొంతమంది అలాగే స్పిరిచువల్ మదర్స్గా, స్పిరిచువల్ ఫాదర్స్గా ఉండవచ్చు. మీరు ఎవరైనా కానీ యేసయ్య ఇక్కడ మనకి చెబుతా ఉన్నారు, let us know Christ, let us receive Christ, let us walk in the ways of the Lord and let us please our God, let us learn more and more about God. ఎప్పుడైతే మనం దేవుని గురించి ఎంత ఎక్కువగా నేర్చుకుంటామో అంత సంతోషము, అంత సమాధానము మన జీవితంలో ఉంటుంది. ఈ సంతోషము, ఈ సమాధానం మనందరికీ ఇచ్చి దేవుడు నడిపించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for your word. Thank you Jesus. Yes Lord, babes Lord Father God. చిన్నపిల్లలు ఏ విధంగా తండ్రి పాలు దాగి నాయన ప్రభా బిడ్డలు పెరుగుతారో అదేవిధంగా నాయన ఒకవేళ కొంతమంది నాయన ఎవరైనా ఇప్పుడు నాయన ప్రభా మీ రక్షణలోకి వచ్చిన బిడ్డలు ఇంకా మీ వాక్యాన్ని నేర్చుకుంటానికి నాయన స్టెప్ బై స్టెప్ నాయన ప్రభా మీలో ఎదగటానికి నాయన, మిమ్మల్ని రుచి చూడటానికి నాయన ప్రభా మీలో జీవించి ఉండటానికి నాయన, మీ మార్గంలో నడుచుకుంటానికి నాయన చిన్నతనం నుండే ఆ బిడ్డలు నడవాల్సిన మార్గాల్ని మీరు నేర్పించండి నాయన. ఆ మార్గంలో మీరు ఉండండి నాయన, బిడ్డల ముందు మీరు నడవండి నాయన ప్రభా. మార్గాన్ని సరళం చేసే దేవుడు మీరు నాయన. పరిశుద్ధాత్మ దేవ, ప్రతి శక్తులు ఏవైతే మార్గానికి అడ్డు వస్తున్నాయో వాటిని తీసివేసే దేవుడు మీరు నాయన. మీ శక్తితో, మీ వెలుగుతో, మీ ప్రభావంతో ప్రతి బిడ్డను మీరు ముట్టి నాయన ప్రభా ఇంకా మీ జ్ఞానాన్ని పొంది మేము జీవించి ఎంతో మందికి నాయన మార్గదర్శకులుగా మేము ఉండటానికి మీరే సహాయం చేసి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
God bless you all.